హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. ఇంట్లో కొంచెం ఇడ్లీ పిండి ఉంది, దాంతో రెగ్యులర్గా ఇడ్లీ ఏం చేసుకుంటాంలే అనిపించింది. అందుకే ఈసారి పునుకులు వేద్దాం అనుకుంటున్నా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి పునుకులు అయితే వేస్తున్నా. అయితే పిండి కొంచెం పలచగా ఉన్నట్టు అనిపించింది, అందుకే ఇందులో కొంచెం బియ్యం పిండి యాడ్ చేసి అప్పుడు వేస్తాను.
ఈరోజు
నా ప్లానింగ్ వేరే విధంగా ఉంది, కాకపోతే జరిగింది మాత్రం వేరు. అసలు ఈ రోజు అలా కూర్చోవడానికి అన్నది లేదు, పరుగే పరుగు అన్నట్టుంది. అంత బిజీగా గడిచిపోయింది ఈ రోజంతా. అయితే పిండి బాగా కలిపేసుకుని పునుకులు అయితే వేసేస్తున్నా. ఇలాంటి ఆయిల్ ఫుడ్ రెగ్యులర్ గా చెయ్యను, ఎప్పుడన్నా ఒక్కసారి చేస్తానంతే. ఇలాంటి వంటలు 10 ఇయర్స్ నుంచి చేస్తూనే ఉంటున్నా. అదేంటో గానీ ఎప్పుడు ఆయిల్లో బజ్జీలు వేసినా, పునుకులు వేసినా, బూర్లు వేసినా రౌండ్ షేప్ మాత్రం రాదు, వంకర టింకర్లుగా ఉంటుంది అనమాట. ఒకటి తూర్పుకి ఒకటి పడమటికి అలా వెళ్ళిపోద్ది అనమాట. షేప్ ఏముందిలేండి, మనకి టేస్ట్ బాగుంటే సరిపోద్ది కదా. టేస్ట్ అయితే అదిరిపోద్ది నేను ఎప్పుడు ఏం చేసినా. పునుకులు అయితే 2 బ్యాచెస్ కింద వేసుకున్నాను. మా ఇంట్లో మా నలుగురికి సరిపోతుంది ఈ క్వాంటిటీ అయితే. ఇంకా పిండి ఏమన్నా మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. మధ్యాహ్నం కావాలంటే పిల్లలకి స్నాక్స్కి వేస్తాను, లేకుంటే మళ్ళీ మార్నింగ్ వేసుకుంటాం అనమాట. ఇక పునుకుల్లోకి పల్లీ చట్నీ చేశాను. చట్నీ లేకపోతే అస్సలు దిగదు. ఆవకాయ పచ్చడి, మాగా పచ్చడి ఇలా చాలామంది తింటారు కానీ నాకైతే అస్సలు దిగదనమాట. ఇక ఫాస్ట్గా టిఫిన్ తినడం, మళ్ళీ ఇంట్లో మొత్తం గిన్నెలన్నీ చాలా పోగడిపోయినాయి అనమాట. అవన్నీ క్లీన్ చేసేస్తున్నా. అయితే ఒక చిన్న సర్ప్రైజ్ ఉందనమాట. ఈరోజు మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం, అందుకే ఇంత హడావుడి. అయితే యాక్చువల్గా మార్నింగ్ 10కి స్టార్ట్ అవ్వాలి, కాకపోతే మనకి ఇంట్లో ఆ టైంకి చుట్టాలు వచ్చారనమాట. చుట్టాలు రావడం వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. 3 డేస్ వరకు మళ్ళీ రాను. ములక్కాళ్ళు ఉన్నాయన్నమాట, ఇవి ఎండిపోతాయేమో అనిపించింది. అందుకే పీసెస్ కింద కట్ చేసేసుకుని కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే అలా నిల్వాగుతాయి కదా, వచ్చేసరికి ఫ్రెష్గానే ఉంటాయి అనిపించింది. అందుకే కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంకా చెప్పాను కదా ప్లాన్ రివర్స్ అయిపోయిందని. సడన్గా మేము వెళ్ళే టైంలోనే చుట్టాలు వచ్చారు. ఇంకా చుట్టాలు వచ్చారు కాబట్టి ఆగిపోయాం, ఆ టైంకి వెళ్ళలేదు. అయితే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏమైనా పెట్టాలి కదా, అందుకని ఫ్రూట్స్ కట్ చేస్తున్నాం అనమాట. ఇంట్లో పుచ్చకాయ ఉంది, పుచ్చకాయ ముక్కలు అయితే కట్ చేసి పెడతారనుకున్నాము. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను ఈ హాలిడేస్లో పిల్లలకి జంక్ ఫుడ్ పెట్టకూడదని డిసైడ్ అయ్యామని. అందుకే ఇంటి నిండా ఫ్రూట్స్ ఉంటున్నాయి అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళకి కూడా ఈ ఫ్రూట్సే కట్ చేస్తున్నాం. అయితే ఫ్రూట్స్ కట్ చేయడంలో మా హస్బెండ్కి మించిన టాలెంట్ ఎవ్వరికి ఉండదు అనమాట. భలే కట్ చేస్తారు అసలు, ఏ ఫ్రూట్ అయినా సరే తనకే ఇస్తాను కట్ చేయమని, చక్కగా కట్ చేసి పెడతారు. మీరు వీడియోలో ఫుల్గా చూడొచ్చు ఎంత చక్కగా కట్ చేస్తారో. చుట్టాలు 10కి వచ్చారు, వాళ్ళతో కబుర్లు చెప్పుకుని కాసేపు తిని కూర్చుని చేసేసరికి మాకు 2 అయిపోయింది. వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళేసరికి అప్పుడు 2కి ఇంట్లో మొత్తం పని అంతా కంప్లీట్ చేసుకుని మేము 4కి బయలుదేరాను. అప్పటి వరకు బయలుదేరడానికి లేదు నాకు. 10కి అయితే ప్లాను, 4కి వెళ్ళాల్సి వచ్చింది. అది కూడా పరుగు పరుగులుగా వెళ్ళాల్సి వచ్చింది. అయితే చాలా వర్క్ నేను చేయలే, అమ్మమ్మకి చెప్పేసాను, అమ్మమ్మ కొంచెం చేసి పెట్టి అమ్మమ్మ నేను బయలుదేరిపోతాను, నాకు లేట్ అయిపోతుంది అన్నాను.
సరే నేను చేస్తానులే ఎల్లు అని చెప్పింది. ఇంకా పని అంతా అమ్మమ్మకి అప్ప చెప్పేసి నేనైతే వచ్చేసాను.
మరో
పక్క చుట్టాలే కాకుండా ఇంట్లో ఎలక్ట్రీషియన్ పని కూడా జరుగుతుంది, అందువల్ల ఇంకా బాగా ఇబ్బంది అయిపోయింది. చూడండి ఎంత చక్కగా కట్ చేస్తున్నారు, పుచ్చకాయ ఇలా కూడా కట్ చేస్తారా అని అనుకున్నాను అనమాట. అంత చాలా సులువుగా చాలా ఈజీగా కట్ చేసేస్తున్నారు. వాటర్ మెలన్ తిన్నాం కానీ ఎందుకో పెద్ద స్వీట్నెస్ లేదనిపించింది. బహుశా అంటే లాస్ట్కి వచ్చేసినాయి కదా మనకి కాయలు, ఇంక ఇక నుంచి సీజన్ పుచ్చకాయల సీజన్ అయిపోతుంది కదా, బహుశా అందువల్ల అనుకుంటా అంత పెద్ద స్వీట్నెస్ అయితే అనిపించలేదు. యావరేజ్ మీడియంగా ఉంది. వాటర్ మెలన్ కట్ చేసేటప్పుడే మా హస్బెండ్కి కూడా కాల్ వచ్చింది, వర్క్ ఉంది త్వరగా రావాలి అర్జెంట్గా అని కాల్ వచ్చిందనమాట.
ఉంది.
తను వెళ్ళిపోయారు, ఇంక నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సి వచ్చింది. లేకుంటే తను ఉండుంటే తను నన్ను తీసుకెళ్ళి డ్రాప్ చేసి ఉండేవారు. కాకపోతే తను వర్క్కి వెళ్ళిపోవడం వల్ల ఇంకా నాకు బిజీ అయిపోయింది అనమాట. ఒకదాన్ని పిల్లల్ని తీసుకుని వెళ్ళాల్సి వచ్చింది. ఎక్కడికి వెళ్ళాం, ఏంటి, ఎవరెవరు వెళ్ళాం, ఏం చేసాం, ఇవి అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇక ఇంట్లో వర్క్ మొత్తం చూసుకుని పిల్లల్ని తీసుకుని అయితే ఆటోకి అయితే స్టార్ట్ అయ్యాను. పిల్లలిద్దరం నేను వెళ్తున్నాం. ప్రస్తుతం అయితే ఆటోలో వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదా మా హస్బెండ్ లేరు, వర్క్కి వెళ్ళారు. సడన్గా ఫోన్ రావడం వల్ల అందుకే మేము ముగ్గురు మాత్రమే వెళ్తున్నాం ఆటోకి. పాపం పిల్లల్ని రెడీ చేయడానికి కూడా నాకు టైం సరిపోలేదు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పంపించేస్తే తనే జడలు వేసి తనే రెడీ చేసి పంపింది. దారిలో పిల్లలు తాగడానికి ఏమన్నా కావాలని అడిగారు. బాదం పాల్లో ఫ్రూట్స్ మిక్స్ చేసి ఇస్తారు కదా, బాదం మిక్చర్, అదైతే తీసుకున్నా అనమాట పిల్లలకి. అలాగే ఒక 4 ప్యాకెట్స్ పార్సిల్ కూడా కట్టించుకున్నా.
ఈ
రోజు ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, దానికి తగ్గట్టుగానే నాకు ఇంట్లో వర్క్ కూడా అంతే వర్క్ ఉంది. చాలా ఇబ్బంది పడిపోయాను ఈ రోజైతే, చాలా బిజీగా గడిచింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఎక్కడికి వచ్చామో తెలుసా? మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఏంటి మీ అమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి ఎంత హడావుడా, ఎంత సోది చెప్పాలనుకుంటున్నారా? అదేమీ కాదు, మీరు వీడియో అలా చూస్తూ ఉండండి, మీకు మొత్తం మ్యాటర్ అర్థమైపోతుంది.
రాగానే
రాగానే మొత్తం బట్టలన్నీ ఉన్న బట్టలన్నీ ఇలా మంచం మీద పరిచేసామన్నమాట. ఏంటంటే బ్యాగ్ సర్దుకోవాలి, లగేజీ బ్యాగ్. అందుకోసం ఎక్కువగా డ్రెస్లే ప్రిఫర్ చేస్తున్నాము, శారీస్ తక్కువ. ఓన్లీ ఒకే ఒక శారీ పెట్టుకున్నాం, మిగతా అన్ని డ్రెస్సెస్ పెట్టుకున్నాం అనమాట. ఈ బ్యాగ్లో సర్దేసుకుంటున్నాను మొత్తం. నేను 3 డేస్ అని చెప్పాను కదా, బ్యాగ్లో అయితే 4 జతలు పెట్టుకున్నాను మొత్తం బట్టలు. అయితే 3 జతలేమో డ్రెస్సెస్ పెట్టుకున్నా, ఒకే ఒక శారీ పెట్టుకున్నాను. 4 డ్రెస్సులు ఒక శారీ కోసం ఎన్ని తిరగేయాల్సి వచ్చిందో చూసారా. మొత్తం మంచం అంతా పేర్చేసాం. ఆడవాళ్ళు ఇలాగే ఉంటుందిలేండి, ఎన్ని ఉన్నా సరే సరిపో మనకి, సెలెక్ట్ చేసుకోలేము. అన్ని బట్టల్లోంచి ఒక 4 జతలు తీయాలంటే తీయలేమన్నమాట. అందరికీ ఉండే ప్రాబ్లమే ఇది.
ఫస్ట్
ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే చేసిన పనే ఇది, బ్యాగ్ సర్దుకోవడం అనమాట. అంటే నేను మా ఇంటి దగ్గర నుంచి పిల్లల బట్టలు అలాగే నా బట్టలు అలా పెద్ద లగేజ్ బ్యాగ్లో పెట్టుకుని తీసుకొచ్చాను. ఇక్కడైతే చిన్న బ్యాగ్లో మనకి క్యారీ చేయడానికి బాగోవాలి కదా బ్యాగు, సో అందుకు క్యారీ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుందని ఈ బ్యాగ్లో అయితే సర్దుకుంటున్నాను మొత్తం బట్టలన్నీ. యాక్చువల్గా మేము బయలుదేరాల్సింది 4కి కరెక్ట్గా, కాకపోతే 1 అవర్ లేట్ అయిందనమాట.
అందుకోసమే లగేజీ మొత్తం ఇలాగ ఫ్రీగా సర్దుకోవడానికి ఉంది. లేకుంటే ఫ్రీగా సర్దుకోవడానికి అనేది ఉండదు, చాలా హడావుడిగా అయిపోదును. అదొకటి బెస్ట్ అనిపించింది. అండ్ స్టిక్కర్ ప్యాకెట్స్, దువ్వెన, ఇంకా మనకి అవసరమైన ఎక్విప్మెంట్ అంతా తీసుకోవాలి. ఫోన్ ఛార్జింగ్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఫోన్ ఛార్జర్, అలాగే ఒకటి నార్మల్గా పాకెట్లో పెట్టుకున్నాను అనమాట. ఒక సంచి, హ్యాండ్ సంచి అనమాట.
అల్లరి చేయకండి అమ్మా. సరే. సరే, బాయ్. కుదురుగా ఉండండి నేను వచ్చేంత వరకు.
అండ్ మనకి డబ్బులు పెట్టుకోవడానికి హ్యాండ్ బ్యాగ్ కావాలి కాబట్టి ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా క్యారీ చేస్తున్నా. సో నేనైతే వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాను, ఇంకా బయలుదేరిపోతున్నా. నెక్స్ట్ వీడియోస్లో ఎక్కడికి వెళ్ళాం, ఏంటి, ఎవరెవరు వెళ్ళాం, ఇవన్నీ నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.